వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ని ధరించాలని ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ అన్నారు. మంగళవారం ఆళ్లగడ్డ పట్టణంలోని నాలుగు రోడ్ల కూడలిలో వాహనాల తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల్లో ఒకరు ఇద్దరు ప్రాణాలు కోల్పోవడం కాదని, వారి వెనుక వారి కుటుంబం ఉందని ఆలోచించి వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ని ధరించాలని అన్నారు. అలాగే హెల్మెట్లు ధరించని వాళ్ళకి వాహనదారుల చేత హెల్మెట్ కొనిపించి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలని, హెల్మెట్ ధరించాలని సూచించారు. ట్రాఫిక్ నియమాలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఆళ్లగడ్డ పట్టణ సీఐ యుగేందర్, ఆళ్లగడ్డ పట్టణ ఎస్ఐ జయప్ప, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
దొరికితే మళ్ళీ ఫైన్ పడుతుంది. హెల్మెట్ లేకుండా వస్తే ఫైన్ పడుతుంది, లేకుంటే కొనుక్కుంటా. ఫైన్ కట్టేసి వెళ్ళిపోండి అట్లే. హెల్మెట్ వేసుకోకుండా ఎందుకు తిరుగుతున్నారు? ఆ? మళ్ళీ ఫోన్ డ్రైవింగ్ కూడా. ఏమైనా యాక్సిడెంట్ అయితే ఎవరికి నష్టము? మాకా మీకా? మీకే కదా. మరి హెల్మెట్ పెట్టుకోవడానికి ఏం ప్రాబ్లం ఉంది? మీకు ఫైన్ ఏమంటారా? హెల్మెట్ కొనుక్కొచ్చుకుంటారా? తీసుకున్నట్టు మీరు హెల్మెట్. అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ గౌరవ డీజీపీ హరీష్ గుప్తా గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా హెల్మెట్కి సంబంధించి మనం స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా ప్రజలందరికీ కూడా హెల్మెట్కి సంబంధించిన అవగాహన, అలాగే ఎవరైతే బైక్స్ మీద హెల్మెట్ పెట్టుకోకుండా తిరుగుతారో వాళ్ళ మీద ఫైన్స్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. ప్రజలందరికీ కూడా ఆళ్లగడ్డ పోలీసు వారి విజ్ఞప్తి, అందరూ ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని కోరుకుంటున్నాము. ఈ రోడ్డు ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోవడం అంటే ఏదో ఒకరిద్దరు చనిపోవడం కాదు, వాళ్ళ వెనకాల ఉన్న ఫ్యామిలీస్ ఎంతో ఇబ్బంది పడతారు రోడ్డు మీదకి వచ్చేటటువంటి సిచ్యువేషన్స్. సో మీ ఫ్యామిలీ మెంబర్స్ కనుక ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకుని వెళ్ళాలని ప్రతి ఒక్కళ్ళు చెప్పాలని కోరుకుంటున్నాము. అలాగే పోలీసులు ఏదో ఫైన్లు వేస్తారనే విషయం కాకుండా మీ సేఫ్టీ కోసం హెల్మెట్ ధరించాలని చెప్తున్నాము. ఇప్పుడు ఒకసారి ఒక కార్కి బైక్కి కనుక యాక్సిడెంట్ అయితే కార్లో ఉన్న వ్యక్తి అట్లీస్ట్ కొద్దిగా సేవ్ అయ్యే అవకాశం ఉంది, లోపల ఎయిర్ బ్యాగ్స్ వల్లనో లేకపోతే క్లోజ్ సిస్టమ్ ఉండటం వల్ల. కానీ బైక్ మీద వెళ్ళే వ్యక్తి హెల్మెట్ పెట్టుకోకుండా వెళ్తే ఒక యాక్సిడెంట్ కనుక అయితే అతనికి కనుక హెడ్ ఇంజురీ అయితే చాలా వరకు చనిపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పటిదాకా మనం చూసిన బైక్ యాక్సిడెంట్స్లో కానీ దీంట్లో కానీ హెల్మెట్ లేకుండా జరిగిన యాక్సిడెంట్స్లో.